మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొత్త ముఖ్యమంత్రి గారు, మరి ఎప్పుడెప్పుడైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. రేపు 11:27 నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కేసరపల్లి దగ్గర సమీపంలోని IT hub సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో 11 ఎకరాల స్థలంలో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపుగా లక్షలాది మంది వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా మరి ప్రధానమంత్రి గారు, ఎన్డీఏ గవర్నమెంట్లోని ముఖ్యమంత్రులు అందరూ వస్తున్న క్రమంలో ఇప్పుడు కుదించుకుని సంఖ్యను తగ్గించుకున్నప్పటికి కూడా లక్షలు అయితే వస్తున్నారు. కానీ ఆడిటర్ ఇక్కడ మీటింగ్ హాల్ చూస్తే ఎక్కడికక్కడే డయాస్లు కానీ, విఐపీస్ కానీ, వివిఐపీస్ కానీ, కల్చరల్ టీమ్స్ కూడా ఎక్కడ పడితే కల్చరల్ టీమ్స్ పెట్టారు. అనేక రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈ వేదిక మీద ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద ఉంటారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, ప్రధానమంత్రి గారు ఉంటారు. మిగిలిన వివిఐపీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వేదిక మీదే కూర్చోడానికి అవకాశం ఆ విధంగానే అరేంజ్ చేస్తున్నారు. అంతేకాకుండా మళ్ళీ వేదిక పక్కన రైట్ సైడ్న వీళ్ళ ఫ్యామిలీస్, వివిఎస్ ఫ్యామిలీస్ అందరూ కూడా భార్యలు, అంటే కుటుంబ భార్యలు, వారి కుటుంబ సభ్యులు కూర్చునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు. దాదాపుగా ఆడియన్స్ 40,000 సంఖ్య విఐపిసి అందరూ కూడా 40,000 మంది కూర్చోడానికి, అదేవిధంగా దాని వెనక ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా, పబ్లిక్ వచ్చినా పార్టీ క్యాడర్ వచ్చినా కూడా వాళ్ళకి అనేక రకాల ఏర్పాట్లు చేస్తారు. అంతేకాకుండా స్క్రీన్ మీద, వేదిక మీద ఉన్న స్క్రీన్ చూస్తే చాలా ఆకర్షణీయంగా, చాలా అట్రాక్టివ్గా పెట్టారు, చాలా వినూత్న రీతిలో పెట్టారు. ప్రధానమంత్రి మోదీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి చాలా చుట్టూ కూడా మూడు గుర్తులు, పొత్తులు కాబట్టి పొత్తు క్రమంలో ఉన్నట్టుగానే పెట్టారు. ఇవన్నీ చాలా అట్రాక్షన్గా ఉంది. ఎటు చూసినా కూడా ఇది ఒక పండగ వాతావరణం. ఎక్కడ చూసినా కూడా పండగను జరిపించేలా ప్రజలు, అధికార యంత్రాంగం నిమగ్నమై ఉన్నారు. ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఆర్డీఓస్, పార్టీ ముఖ్య నేతలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ మంతెన చైతన్య రాజు గారు, వీళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేసే పనిలో ఉన్నారు. ఎటు చూసినా కూడా ఎక్కడ ఎవ్వరికి ప్రజలకు ఎక్కడ ఆటంకం లేకుండా వాతావరణం చాలా ప్లజెంట్గా, ప్రశాంతంగా ఉంది. ప్రజలందరూ కూడా ఒక పండుగలాగా రేపు ఈ టైంకి తరలి రావడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు, ప్రశాంతంగా చేస్తున్నారు. కానీ మైక్ సిస్టమ్ కానీ, అదేవిధంగా సెక్యూరిటీ, వివిఐపీస్ విఐపీస్ వచ్చే రూట్లు సపరేట్ పెట్టారు, పబ్లిక్ వచ్చే ప్రాంతాలు సపరేట్గా పెట్టారు. మరి ఇది చూస్తే ఇది ఒక విధంగా వాతావరణం కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలించి ఏరియా మొత్తం కూడా చాలా చల్లదనంగా ఉంది. మరి రేపటికి ప్రశాంతమైన వాతావరణంలో ప్రమాణ స్వీకార మహోత్సవం ఒక పండుగను తరపించేలా చేయబోతున్నారు. ఇప్పటికే శాసనసభ నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు టీడీపీ కూటమి తరఫున, అదేవిధంగా జనసేన నుండి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకున్నారు. మరి ఏర్పాట్లన్నీ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరపడానికి అన్ని ఏర్పాట్లు చకచక చేశారు. పోలీసు అధికారులు కూడా పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తూ విఐపీస్ అందరూ వచ్చే విధంగా కూడా చక్కగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ నిరంతరం కష్టపడుతున్నారు. వ్యాన్లు, రకరకాల వెహికల్స్ లో కూడా అన్ని తీసుకొచ్చి చక్కగా ఏర్పాట్లు చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న ఉన్నతాధికారులు అందరూ కూడా ఇక్కడ మకాం చేసి ఉన్నారు. జిల్లా స్థాయి అధికారులు, కృష్ణా జిల్లా సంబంధించిన అధికార యంత్రాంగం, ఆర్డీఓస్, ఎంఆర్ఓలు, సిఏలు, ఎస్ఐలు, ఎస్పీలు, డిఐజీలు మొత్తం మోహరించున్నారు. ఇప్పటికే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమైన అధికార యంత్రాంగం రకరకాల ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ తరలించి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటానికి, అదేవిధంగా వాహనాలు రావడానికి, వివిఐపీస్ రావడానికి కూడా సపరేట్గా తారు రోడ్డు వేశారు. ఏ ఏరియాలో కూడా చిన్న దుమ్ము కూడా డస్ట్ కానీ లేకుండా ఉండే విధంగా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. అంతేకాదు అధికారులు పకడ్బందీగా మరి తెలుగుదేశం పార్టీ ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అధికారంలోకి బ్రహ్మాండమైన మెజార్టీతో రావడంతో ప్రజలు కూడా, కార్యకర్తలు కూడా ఎప్పుడా ఎప్పుడా ప్రమాణ స్వీకారం చెప్పి చంద్రబాబు నాయుడు గారిని చూడాలి, పవన్ కళ్యాణ్ గారిని చూడాలని చెప్పి ఉత్సాహంతో ప్రజలు రాబోతున్నారు. ఇంత భారీ సక్సెస్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కానీ విని ఎరిగిన రీతిలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయడానికి కూడా అధికార యంత్రాంగం, ఇటు టీడీపీ పార్టీ, జనసేన, బీజేపీ నాయకత్వం కూటమి అందరూ కూడా కలిసి ఏర్పాట్లు చేస్తూ నిమగ్నమై ఉన్నారు. క్షణం తీరిక లేకుండా అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుండి కూడా, పక్క రాష్ట్రాల నుండి పోలీసు బలగాల్ని, సిఆర్పిఎఫ్ దళాలను కూడా అన్ని చోట్ల బందోబస్తు పెట్టారు. ప్రజలకి ఎక్కడ అంతిమంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం విజయవంతం చేయడానికి, భారీ సక్సెస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యరావు, MTV, Kesarapalli, ప్రమాణ స్వీకారం వేదిక దగ్గర ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.